పొదిలి మండలం సల్లూరు గ్రామంలో హిందూ శ్మశాన వాటిక వద్ద జరిగిన ఘటనపై మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడిన తీరుపై భారత యువజన చైతన్య పార్టీ నాయకులు, ఇతర ప్రజా సంఘాల నాయకులు మండిపడ్డారు. ఒంగోలులోని మీడియా కెమెరామెన్ అసోసియేషన్ భవనం నందు జరిగిన విలేకరుల సమావేశంలో 139 బీసీ కులాల జేఏసీ చైర్మన్ మిరియం శ్రీనివాసులు మాట్లాడుతూ, ఈ నెల 23వ తేదీన పొదిలి మండలం సల్లూరు గ్రామంలో యాదవ సామాజిక వర్గానికి చెందిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మరణిస్తే అతని దహన సంస్కారాలు నిర్వహించేందుకు హిందూ శ్మశాన వాటికకు వెళ్లిన తరుణంలో గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకులు కొంతమంది దానిని అడ్డుకున్నారని ఆరోపించారు. జరిగిన ఘటనను శాసనసభ్యులు వ్యతిరేకించకుండా దానిని సమర్థిస్తూ తిరిగి బీసీ కులాలకు చెందిన వారిని అసభ్యకర పదజాలంతో దూషించడం బాధాకరమని మండిపడ్డారు. బాధిత కుటుంబాన్ని బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ సందర్శిస్తే ఈ తరుణంలో మృతుని కుటుంబ సభ్యులు జరిగిన విషయాన్ని ఆయనకు వివరించడం జరిగిందని తెలిపారు. బాధిత కుటుంబం తరపున అధికారులతో మాట్లాడేందుకు వెళ్లిన తరుణంలో అక్కడ కూడా అంబులెన్స్కు దారి ఇవ్వలేదనే ఆరోపణతో అక్రమ కేసులు పెట్టడం జరిగిందని మండిపడ్డారు.
తేదీ నాడు పొదిలి మండలం సల్లూరు అనే గ్రామంలో యాదవులకు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కమ్మదొరలకు మధ్యన ఒక శ్మశానంలో శవాన్ని దహనం చేసుకునే కార్యక్రమంలో విచిత్రమైనటువంటి పరిణామం జరిగింది. హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఉన్నటువంటి శ్మశానాన్ని ఇది తెలుగుదేశం పార్టీ శ్మశానమని, వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ ఇక్కడ దహనం చేసుకోకూడదు అనేటువంటి నిబంధన పెడుతూ అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి మరణిస్తే గత 40-50 సంవత్సరాలుగా అదే శ్మశానంలో హిందూ సాంప్రదాయ ప్రకారంగా దహన సంస్కారాల కార్యక్రమాలు జరుగుతుంటే తెరసాటున ఉండి రాజకీయ లబ్ధి పొందేదానికోసంగా స్థానిక ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు వ్యూహాత్మకంగా అక్కడ యాదవుల శవాన్ని దహనం చేయడానికి లేదని అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పురమాయించి ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా దహన సంస్కారాలు జరగకుండా అడ్డుకోవడం జరిగింది. నిన్న స్థానిక ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి విచిత్ర విచిత్ర విచిత్రంగా మాట్లాడారు. ఆయన సృహుండి మాట్లాడాడో, తాగి మాట్లాడాడో, ఎలా మాట్లాడాడో అనేటువంటిది మాకు అర్థం కాలేదు. ఆయన మాట్లాడిన విషయం ఏంటంటే, తెలుగుదేశానికి ఒక శ్మశానం ఉందంట, వైసీపీకి ఒక శ్మశానం ఉందంట, లేదా కమ్మవారికి ఒక శ్మశానం ఉందంట, యాదవులకు ఒక శ్మశానం ఉందని చెబుతాడు. అంటే ఇన్ని రకాల శ్మశానాలు ఉంటాయా? ఇదేమన్నా క్రిస్టియన్లు ముస్లింలు అయితే వేరువేరుగా శ్మశానాలు ఉంటాయి. హిందూ సాంప్రదాయ ప్రకారంగా అందరికీ ఉండేది ఒకే శ్మశానం అనేటువంటిది ఆయన మర్చిపోయాడు. మరో విషయంలో మాట్లాడతాడు, నేను అధికారుల యంత్రాంగాన్ని మొత్తాన్ని అక్కడికి పంపించాను, కానీ అక్కడ గొడవలు జరిగినాయి అంటాడు. అంటే మళ్ళీ రాత్రి 10 గంటల 11 గంటలకి దహన సంస్కారాలు జరిగినాయి కదా అదే శ్మశానంలో, అప్పుడు ఏమైంది? అప్పుడు ఎందుకు ఎదుర్కోలేదు? అప్పుడు ఎందుకు దగ్గరుండి పోలీసులు అదే శ్మశానంలో దహన సంస్కారాలు జరిపారు? ఉదయం నుండి ఎందుకు ఆ కార్యక్రమాన్ని అటకాయించారనేటువంటి మా ప్రశ్న. ఇంకో పక్క ఆయన మాట్లాడుతూ వైసీపీ పేరు పెట్టి బీసీల అమ్మల బూతులు తిడతాడు, లంజా కొడుకులు అంటాడు. డైరెక్ట్గా నీకు దమ్ము ధైర్యం ఉంటే మా యాదవుల్ని లంజా కొడుకు అని చెప్పు, నీకు అని చెప్పమని నీకు సవాల్ విసురుతున్నావు. ఏమనుకుంటున్నావు? గెలవక మొన్నేదో చంద్రబాబు నాయుడు పుణ్యాన ఎమ్మెల్యేగా గెలిచి ఎర్రవీగుతావా? బీసీలంటే నీకు అంత అహంకారమా? నువ్వు వచ్చి లంజా కొడుకులు అంటావా? ఇండైరెక్ట్గా పేరుని వైసీపీని వాడుతూ బీసీల ఆత్మగౌరవానికి సంబంధించి నువ్వు మాట్లాడతావా? ఖబర్దార్ ఎమ్మెల్యే గారు అని చెప్తున్నాం. అదేవిధంగా ఏమంటావు, ఇంకోసారి 4 సర్వే నెంబర్లు ఉన్నాయంట, ఏ సర్వే నెంబర్ కావాల్సిందా మీకు ఇస్తారంట. ఎలా అనగలుగుతున్నావు? 4 అంటే గతంలో ఎవరు అక్కడ చనిపోలేదా బీసీలు? ఆ శ్మశానంలో జరిగినాయి కదా, కొత్తగా నువ్వు 4 సర్వే నెంబర్లు ఇవ్వటం ఏంటి? నువ్వు విభజించి పాలించటం అనేది నువ్వు రాజకీయంలో నేర్చుకున్నావా అని మేము అడుగుతున్నాం. మరో పక్క మా రామచంద్ర యాదవ్ గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి పైన ఎక్కడ దాడి జరిగినా ఆయన ఆ గ్రామాన్ని సందర్శిస్తారు, సంబంధించి బాధితులకు అండగా నిలబడతారు. అదే క్రమంలో ఆ గ్రామానికి ఉదయాన్నే 11 గంటలకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు ఆ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి విషయం, మమ్మల్ని పోలీసు వారు కొట్టారు, నానా విధాలుగా తిట్టారు, అర్ధరాత్రి మా చేత దహన సంస్కారాలు చేపించారు బలవంతంగా పోలీసు వారని చెప్పారు. అప్పుడు పరామర్శించడానికి వచ్చినటువంటి నాయకుడి లక్షణం ఏంటి? వెంటనే డిఎస్పీ గారికి ఫోన్ చేశారు, ఆయన ఫోన్ తీయలేదు. సిఐ గారికి ఫోన్ చేశారు, ఆయన ఫోన్ తీయలేదు. ఎస్ఐ గారికి ఫోన్ చేశారు, ఆయన ఫోన్ తీయలేదు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ బాధితులు మొత్తం కూడాను మనము police స్టేషన్కి వెళ్ళి అక్కడే మాట్లాడదామని అంటే అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐదుగురు రండి, ముగ్గురు రండి మాట్లాడుతున్నారు. ఇదేమన్నా సీక్రెటా? డైరెక్ట్గా సిఐ గారు బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా అందరి ముందు. అలా మాట్లాడకుండా గేట్లు వేసుకున్నారు. గేట్లు వేసుకున్న సందర్భంగా ధర్నా అనేటువంటి చేయటం జరిగింది. ధర్నా చేయటం అనేది మా హక్కులకు భంగం కలిగినప్పుడు ధర్నా చేసే హక్కు మాకుంది. ఆ ధర్నా రామచంద్ర యాదవ్ గారు చేశారు. దానికి ఏం పెట్టారు? అంబులెన్స్ వస్తుంది, దానికి దారి ఇవ్వలేదని చెప్పి ఒక కేసు. అంబులెన్స్ ఎప్పుడు వచ్చింది, ఎక్కడికి వచ్చింది, దాంట్లో ఉన్న పేషెంట్ ఎవరు, ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారో చెప్పాల్సిన బాధ్యత అక్రమ కేసులు తెరసాటు నుండి నడిపినటువంటి ఎమ్మెల్యే గారి మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చట్టం అంటే గౌరవం లేదా? బీసీలు అంటే గౌరవం లేదా? బీసీల ఆత్మగౌరవం గురించి బీసీలను నోటికొచ్చినట్టు తిడతావా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, నిన్నగాక మొన్న ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మా పార్టీకి ఎన్నుమొక మా బీసీలు అంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి స్థానిక ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారు లంజా కొడుకల్లారా అంటారు. బీసీలు అంటే అంత ఇదిగా ఉందా? మేము లంజా కొడుకులమా? నువ్వు డైరెక్ట్గా వైసీపీ వాళ్ళని పెట్టి కాదు, డైరెక్ట్గా మమ్మల్ని నన్ను చేతనైతే మా సత్తా మా తడాక చూపిస్తాం. నువ్వు ఈ మాటలతోనే భవిష్యత్తులో నువ్వు రాజకీయంగా సమాధి కట్టుకున్నావు, నీ అంతటా నువ్వేని మేము తెలియజేస్తున్నాం. మరో పక్క ఓసీ ఎస్ఐని సస్పెండ్ చేయమంటున్నారంట, సిఐని సస్పెండ్ చేయమంటున్నారంట, ఎంఆర్ఓని సస్పెండ్ చేయమంటున్నారంట. ఇది అన్యాయం అంట, ఇది అక్రమం అంట. ఏది? ఒక పక్క బాధితులపైనే 18 మంది పైన అక్రమ కేసులు పెట్టించినటువంటిది ఇది న్యాయమా? నువ్వేం మాట్లాడుతున్నావు? అమాయకులైనటువంటి వారిని వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టారు, అమాయకులు పాపం అమాయకులు అంటావు. ఆ అమాయకుల మీద 18 మంది పైన నువ్వు ఏ విధంగా కేసు పెట్టించావు అని చెప్పి మేము అడుగుతున్నాం. అంబులెన్స్ ఎక్కడుందని అడుగుతున్నాం, వాళ్ళు చేసిన నేరం ఏమిటని అడుగుతున్నాం. నువ్వు గతంలో ఎప్పుడు మీ పార్టీ వాళ్ళు కానీ మీరు కానీ ధర్నా రోకులు రాస్తా రోకులు చేయలేదని మేము అడుగుతున్నాం. మీ మీద ఈ రకంగా కేసులు పెట్టారని మేము అడుగుతున్నాం. మా రామచంద్ర యాదవ్ గారు ఎక్కడి నుంచో ఒక నాయకుడు వచ్చాడంట. అతను భారత చైతన్య యువజన పార్టీ జాతీయ నాయకుడు. ఒకనొకప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకులకు కూడా దడదడ పుట్టించిన నాయకుడు ఎవరో నాయకుడు వచ్చాడు, ఏదో చేశాడని చెప్పి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నావు, ఖబర్దార్ అని చెప్తున్నాం. మా రామచంద్ర యాదవ్ గారు మా బీసీలకు ఒక ఆణిముత్యం. అతను ఇక్కడే కాదు, నిన్నగాక మొన్న 4 రోజుల క్రితం రాజమండ్రిలో నలుగురు గౌడ యువకులు కూడాను ఇదే రాజకీయ విధంగా వేధింపులకు కరెంట్ షాక్తో మరణిస్తే అక్కడ పరామర్శించడం జరిగింది. నర్సీపట్నంలో ఒక బీసీ వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా కర్రలతో కొట్టి చంపితే అక్కడ పరామర్శించడం జరిగింది. అంటే రామచంద్ర యాదవ్ గారు ఏ రాజకీయ పార్టీ నాయకుడు కూడా పరామర్శించకుండా ఉన్నా తను తనుగా అన్ని ఎక్కడ దాడులు జరిగినా అతను వెళ్ళి మొట్టమొదటి స్పందించి పరామర్శించి వాళ్ళకి ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది. అలాంటి మా నాయకుడి పైన అవాకులు చవాకులు పేలే అర్హత నీకుందా అని అడుగుతున్నాం. నువ్వు ఆ నియోజకవర్గానికి ఎక్కువ మా నాయకుడి గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు ఈసారి ఏ విధంగా ఆ నియోజకవర్గంలో గెలుస్తావో మేము చూస్తాం. నువ్వు బీసీల మధ్యన, ఓసీల మధ్యన, పార్టీల మధ్యన తగాదాలు సృష్టిస్తారని చూస్తున్నావు. మేము ఏనాడైనా నీ గురించి ఈ వారం 10 రోజులు నీ గురించి మాట్లాడాలా? నువ్వు అసలు ఇంత తెరసాటు ఉండవనేది కూడా మేము గమనించాల. నీ అంతటా నువ్వే వచ్చావు, నేనే పంపించాను పోలీసులు అన్నావు, నేనే పంపించాను ఎంఆర్ఓ అని అన్నావు. అంటే నువ్వే కొట్టించావా మా బీసీలని ఈ పోలీసుల చేత? పోలీసులు ఏకపక్షంగా ఒక వర్గానికే కొమ్ము కాసి మా బీసీల మీద దాడులు చేసి కొట్టడం జరిగింది. అదే కొట్టావు కదా, మళ్ళీ అక్కడే ఎందుకు దహన సంస్కారాలు చేయించారు మీరు? మీరు చేయించారంటే అది మీ తప్పు కదా, మీ మొదటి తప్పు అదే కదా, దాన్నే గమనించమని చెప్పి మేము చెబుతున్నాం. ఇకనైనా ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడేటప్పుడు నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడమని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. రాష్ట్ర పార్టీ కూడా, అధిష్టానం కూడా ఇలాంటి ఎమ్మెల్యే గారిపై, బీసీలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎమ్మెల్యేలపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు, నేను మార్పుని సమాజంలో తీసుకొస్తామని. ఈ prakasham జిల్లా పొదిలి మండలంలో జరిగిన యాదవుల శ్మశాన వాటికలో పోలీసులు పెట్టిన అక్రమ కేసుల పట్ల వెంటనే పోలీసుల్ని సస్పెండ్ చేయించే విధంగా నువ్వు చర్యలు తీసుకొని నీ యొక్క చిత్త